పండగలకి వచ్చే ప్రత్యేక అతిథులు ఉంటారు ఇళ్ళకి. అలాగే ఎన్నికలకు ముందు పార్టీల్లోకి వచ్చే కొంతమంది ప్రత్యేక అతిథులు ఉంటారు. అలాంటి అతిథే ముద్రగడ పద్మనాభం. ఇన్నాళ్ళు ఏ పార్టీలో చేరకుండా అన్ని పార్టీలకు దూరంగా ఉండి, అలాగని చెప్పి ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని పెద్దగా విమర్శించకుండా సైలెంట్గా ఉండి, సీనియర్ రాజకీయ నాయకుడు, మాజీ మంత్రి, అలాగే కాపుల కోసం కృషి చేసిన కాపు కుల పెద్ద, ఇలాంటి ముద్రగడ పద్మనాభం ఇప్పుడు సడన్గా ఎన్నికలకు ముందు ఆయన వైసీపీలో చేరడం, ఇప్పుడు వైసీపీలో చాలా యాక్టివ్ పాత్ర పోషిస్తున్నారు. అది కూడా పిఠాపురం నియోజకవర్గంలో Pawan కి వ్యతిరేకంగా ఆయన మాట్లాడుతున్న మాటలు, మినిమం 80 సీట్లు తీసుకోవాలి, 20 సీట్లకే పరిమితం అయ్యావు, దమ్ముంటే నన్ను విమర్శించు, Jagan కాదు, నన్ను విమర్శించే ధైర్యం ఉందా, నన్ను విమర్శించే దమ్ముందా నీకు అంటూ. ఎందుకంటే Pawan కళ్యాణ్ అదేదో సినిమాలో చెప్తుంటాడు, ఇది కొంచెం తెక్క ఎక్కువ, వీడితో జాగ్రత్తగా ఉందని. నిజంగా Pawan కళ్యాణ్ గారికి ఆ తెక్క ఉందేమో తెలియదు కానీ ఉందనే అంటారు వాళ్ళ ఫ్యాన్సే. ఆయన విమర్శించడం మొదలు పెడితే అది ముద్రగడ పద్మనాభమా లేదంటే ఇంకో వ్యక్తి అని చూడడం, విమర్శించేస్తాడు. ఆల్రెడీ ఒకసారి ఇచ్చారు జలక్, ముద్రగడ పద్మనాభంకి ఇచ్చారు, హరిరామ జోగయ్య కూడా ఇచ్చారు. పార్టీలు మారిపోతుంటాయి, ఇప్పుడు ఆయన కూడా పార్టీ మారిపోయారు. కాకపోతే ఇంకా వ్యక్తిగతంగా ఇప్పుడు Jagan విమర్శించినట్టు విమర్శించడానికి ఆయనకి టార్గెట్ Jagan కానీ ముద్రగడ పద్మనాభం కాదు కదా. ఆయన Jagan గద్దె దించాలనుకుంటున్నారు. ముద్రగడ పద్మనాభం ఏ గద్దె మీద ఉన్నాడని ఆయన దించడానికి ఆయన విమర్శిస్తారు. కాకపోతే ఆయన లక్ష్యం ఒకటి ఉంది, అది చేసుకుంటూ పోతున్నాడు. ఆయన తిట్టాల్సిన వాళ్ళని తిడుతున్నారు, విమర్శించాల్సిన విమర్శిస్తున్నారు, ప్రజలకి చెప్పాల్సినవి చెప్తున్నారు. మధ్యలో వచ్చి నువ్వు దమ్ముంటే నన్ను తిట్టు, నన్ను తిట్టు, కమాన్ కమాన్ నన్ను తిట్టు అంటే ఏదో లేపు తన్నించుకున్నట్టు ఉంటుంది. ఆయన పిఠాపురం మీద ఒక ప్రత్యేక ఫోకస్ పెట్టారు. ఆయన వంగాగీతను గెలిపించుకోవడం ఆయన ప్రధాన లక్ష్యం, ఆయన ఉద్దేశం. ఓకే, కాపు సామాజిక వర్గాన్ని ఓట్లు అటు వెళ్లకుండా వైసీపీకి డైవర్ట్ చేయడంలో ఆయన చేసే ప్రయత్నాలు ఆయన చేయడంలో తప్పులేదు. కాకపోతే Pawan కళ్యాణ్ సినిమా షూటింగుల కోసమే ఎమ్మెల్యే అవుతున్నాడు, సినిమా షూటింగులకి ఎమ్మెల్యేకి సంబంధం ఏముంది? అలా అనుకుంటే రోజా కూడా మొన్నటి వరకు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ ఆమె సినిమా ఇప్పుడు మంత్రిగా మానేశారు, కానీ అప్పుడు ఆమె జబర్దస్త్ చేసింది ఎమ్మెల్యేగా ఉండగా కొన్ని సినిమాల్లో కూడా నటించారు, తర్వాత మానేశారు ఆమె. అలాగే చాలామంది ఆయన మొన్నటి వరకు నేను సినిమాలకి వెళ్ళను తీనన్న చిరంజీవి గారు కూడా మళ్ళీ 150తో ఆయన స్టార్ట్ చేసేసారు, ఖైదీ నెంబర్ 150. ఇప్పుడు మళ్ళీ ఆయన సినీ ఫీల్డ్లోనే ఉన్నారు. చాలామంది ఎమ్మెల్యేలు సినిమాల్లో ఉంటారు, సినిమా యాక్టర్లుగా నటిస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు. అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ ప్రొఫెషన్ అది, వాళ్ళ వృత్తి అది మొదటి నుంచి ఎన్నుకున్నది. ఇప్పుడు ఎమ్మెల్యే అవడం, ఆయన ఆల్రెడీ స్టార్ హీరో, ప్రూవ్ అయిపోయిన హీరో, కొత్తగా ప్రూవ్ చేసుకోవడానికి ఏం లేదు. ఇప్పుడు కొత్తగా ఎమ్మెల్యే అయిపోతే కొత్తగా ఆయనకి ఏమైనా కొత్త కొత్త అవకాశాలు ఏమైనా వచ్చేస్తాయా? ఆయన ఒక టాప్ హీరో టాలీవుడ్లో, ఇంకొత్తగా ఏముంది? కాకపోతే ఇటువంటి అంటే ఇది విమర్శించడం తప్పులేదు, కానీ ఒక నిర్మాణాత్మక విమర్శలు చేయాలి, నిజంగా ఆలోచింపదగ్గ విమర్శలు చేయాలి. పిఠాపురంలో Pawan ని ఎందుకు ఓడించాలి, పిఠాపురంలో Pawan ఎందుకు గెలవకూడదు, ఎందుకు పిఠాపురంలో వంగాగీత అవసరం, ఎందుకు వంగాగీతను గెలిపించాలి, ఇవి మాట్లాడితే బాగుంటుంది. అవి కాకుండా దమ్ముంటే నన్ను తిట్టు నన్ను తిట్టు అంటే ఏదో రోజు ఆయన తిట్టడం మొదలెడితే దానికి కౌంటర్లు ఇచ్చుకోలేక సావాలి, అనవసరంగా గెలుపుతున్నారు. ఏది ఏమైనా ముద్రగడ పద్మనాభం చాలా యాక్టివ్గా ఉన్నారు, వైసీపీ తరఫున బాగానే పనిచేస్తున్నారు. కాకపోతే Pawan నే లక్ష్యంగా ఆయన ఏదో వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నట్టుంది, కానీ రాజకీయంగా పార్టీకి పనికొచ్చేలాగా ఆయన మాటలు ఉన్నాయా లేదనేది ఒకసారి ఆలోచించుకుంటే బెటర్.